ఆరోగ్యం అనేటువంటిది ఎన్ని పైసలు పెట్టినా దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన చద్దన్నం అనేటువంటి ఫుడ్ స్టాల్ తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలో ఏకైక సెంటర్ ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది.
నాకు డేట్.
Welcome to 2K media. ప్రతిరోజు మానవుడు తన ఆరోగ్యం బాగుండడం కోసం వ్యాయామం కావచ్చు, వాకింగ్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, తదితర అన్నీ కూడా చేస్తుంటాడు. దానిలో భాగంగా తీసుకునేటువంటి ఫుడ్ కూడా మంచి తీసుకుంటే తన ఆరోగ్యం అనేటువంటిది బాగుంటుందని భావిస్తున్నాడు. అందులో భాగంగానే మరి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటుంటాము. ఆరోగ్యం అనేటువంటిది ఎన్ని పైసలు పెట్టినా కూడా రాదు కాబట్టి దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకోసమనే ఇక్కడ ఫుడ్ స్టాల్ అయితే ఇక్కడ మనకు మన చద్దన్నం అనేటువంటి ఫుడ్ స్టాల్ తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలో ఏకైక సెంటర్ ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి దాని యొక్క విశేషాలు ఏంటి అనేటువంటి విషయాల్ని ఇక్కడికి వచ్చేటువంటి ఆరోగ్యాభిలాషులందరినీ కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఇది ఎప్పటి నుంచి తింటున్నారు మీరు ఈ యొక్క ఫుడ్ అనేది?
1 మంత్కి వెళ్ళి.
1 మంత్ కలిగి తింటారా? ఓకే, మరొకసారి ఉన్నాడు, అతను అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ దీని యొక్క విశేషత ఏంది, ఈ యొక్క ఫుడ్ ప్రత్యేకత ఏంది అసలు?
ఇక్కడ ఆరోగ్యానికి మించింది ఏది లేదు. ఇక్కడ వాకింగ్లో ఒక భాగంగా రోజువారీగా ఉదయం 4 గంటల నుంచి 5 గంటల వరకు వాకింగ్ చేసి, ఆ వాకింగ్ చేసి ఇంటికి పోవడం వల్ల లాభం లేదు. ఆరోగ్యానికి బయట ఫుడ్ బాగలేదు కనుక ఈ టిఫిన్ చేస్తే చాలా ఆరోగ్యంగా, చాలా మంచిగా, యాక్టివ్గా, మంచిగా ఉంటుంది కనుక ఇదే చేయడం జరుగుతుంది.
సార్, మంచిగా అంటే ఏముంది? మంచిగా అంటే అన్ని బయట ఉన్నదానికంటే దీనిలో స్పెషల్ ఏముంది?
ఇక్కడ కొర్రలతోటి ఒకటి చేస్తుండు. ఆ కొర్రలన్నం ఇంతకుముందు తాతలు వాళ్ళు తిని ఆరోగ్యంగా ఉండేది. ఇక్కడ సజ్జలతోటి, ఇక్కడ జొన్నలతోటి, ఇక్కడ అరికలతోటి, నవధాన్యాలతోటి చేసి వెయిట్ లాస్ కావడానికి ఎన్నో మందులు ఎంతో శ్రమ పడుతుర్రు. కానీ ఈ ఆరోగ్యంగా ఇది తింటే మాత్రం కంపల్సరీ కంపల్సరీ వెయిట్ లాస్ అవ్వడానికి నేనే నిదర్శనం. నేను 90 కిలోలు ఉండేవాడిని. ఇది తినడం వల్ల ఇంతకుముందు నాకు 90 కిలోలు ఉండేది, షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది. ఇది తినడం వల్ల బీపీ పోయింది, షుగర్ పోయింది, గోళీలు లేవు, వెయిట్ లాస్ తగ్గిన ఇప్పుడు 78, 79కి వచ్చిన. అంటే నేను కరెక్ట్గా 2 నెలలు 3 నెలలే వాడుతున్నా. ఇది కనుక ఇంకొక 2 సంవత్సరాలు కనుక కరెక్ట్గా వాడితే సరే. పెట్టిన వాళ్ళు కూడా చాలా మెయింటెనెన్స్, చాలా ఉదయం 3 గంటలకు 2 గంటలకు లేచి మా గురించి వాళ్ళు చాలా కష్టపడుతుర్రు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఏది మన సద్యానం అనేది మామూలుది కాదు. బ్రాంచ్ల వైజ్గా మాకు కావాలని చెప్పి ఆలయ నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటారు, మాకు కావాలని చెప్పి నకిరేకల్ నుంచి వచ్చి తీసుకుంటారు, మాకు కావాలని చెప్పి దేవరకొండ, నాంపల్లి, మునుగోడు ఇవన్నీ వస్తారు. ఇదే కాకుండా ఉమ్మడి రాష్ట్రం గుంటూరు, విజయవాడ, ఆంధ్ర అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకొని ఇక్కడి నుంచి ఈ మన సద్యానం అనే దాని మీద అక్కడ కూడా విస్తరించిపోయింది. ఈ ఆరోగ్యానికి మించింది లేదు కనుక ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ ఆరోగ్యంతో చాలా మంచిగా ఉన్నాము. అందరికి కూడా సహకరిస్తున్నందుకు మన సద్యానం అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
నడివారు కూడా దాని డామర్ రోడ్ పెట్టలే కదా, చెప్పినావా?
అవును సార్.
అదే
నడివారు కూడా నా పెట్టిన డామర్ రోడ్.
గూడెం దాకా ఊళ్ళో దాకా అదే దాన్ని ఎప్పుడు అడుగుతుంటే సార్ ఈ దసరా లోపల అయిపోతుందని చెప్పింది సార్.
కొంచెం సార్.
మన ధనూరు ఇక్కడ చక్కర్ అది ఊర్లో చాలా ఇబ్బంది.
లేదు సార్.
అదే చాలా మంచి టేస్ట్ ఉన్నాను ఆయన ఎక్కడ
ఇవి కూడా కవర్ పెట్టించి
ఇది రాజ్మా సీడ్స్తో ఉంది సార్. నార్త్ ఇండియన్ స్పైసీ చాలా బాగుంటుంది. జమ్మూ కాశ్మీర్లో బాగా తింటారు.
నార్త్ ఇండియా అంటే కలెక్టర్ గారు పంపి నార్త్ ఇండియా బాగుంది టేస్ట్.
షుగర్ బీపీ అన్నీ
అరే మా ఖతర్నాక్ టేస్ట్ ఉన్నారు. నువ్వు కూడా ఇదే అన్నం మంచి కదా.
రెగ్యులర్ వాకింగ్ గ్రౌండ్ బాగా డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తాం.
మీరు పొరపాటున కూడా వైట్ రైస్ తినొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చెప్తారు, వైట్ రైస్ తింటే అంతకంటే డేంజర్ ఏం లేదు.
మూత పెట్టకుండా
షుగర్ వచ్చినా, డయాబెటీస్ వచ్చినా, నీకు బొర్రు వచ్చినా మొత్తం వైట్ రైస్ తినకు.
పోతుంది జాగ్రత్త. ఏమొద్దా, నువ్వు టెన్షన్ పడకు. నిలబడు.
ఇక్కడ తిన్నోళ్ళు షుగర్ బీపీ ఉన్న వాళ్ళందరూ బంద్ చేసి మొత్తం పుల్లారావు డాక్టర్ కూడా రెగ్యులర్ ఇక్కడనే, Kameshwara Rajireddy doctor కూడా ఇక్కడనే.
చాలా మందికి తగ్గారు సార్, వందల మంది తగ్గారు. 21 డేస్ కంటిన్యూ తింటే BP sugar normal.
రాజిరెడ్డి డాక్టర్ రోజు 2 పార్సల్ తీసుకుపోతారు ఇక్కడ 2 ఇయర్స్కి
Rajireddy sir, Rajireddy sir, Pullarao sir, tender doctor sir, చాలా మంది.
నాకు కూడా రోజు నేను ఉన్నప్పుడు రోజు పంపి.
ఖచ్చితంగా sir, thank you so much.
6 మంత్స్కి వెళ్ళి సార్ తీసుకొస్తాను, నువ్వు వచ్చినప్పుడల్లా వీలైతే ఈరోజు కంపల్సరీ వస్తాను.
అవసరం.
సార్ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్ మీరు ఇక్కడికి?
తినడానికి వచ్చాము.
ఏం తిన్నారు ఇప్పుడు ఇక్కడ?
ఇక్కడ ఎనర్జీ బూస్ట్ అని,
ఎనర్జీ బూస్ట్ టేస్ట్ ఎట్లా ఉంది?
న్యాచురల్ ఫుడ్ చాలా బాగుంది. 1 మంత్ నుంచి చేస్తున్నాం డైలీ. చాలా బాగుంది. హెల్త్ కూడా చాలా బాగుంది.
ఎట్లా అంటే ఇమ్యూనిటీ బూస్ట్లో ఏమేమి రకాలు ఉన్నాయి అందులో?
అందులో మొత్తం డ్రై ఫ్రూట్స్కు సంబంధించిన నెక్స్ట్ వెజిటేబుల్స్, అన్నీ బాయిల్స్ కొన్ని సంథింగ్ మొత్తం మిక్సింగ్ చేసి చేస్తారు. చాలా బాగుంది ఫుడ్.
సార్ మీరేం తీసుకున్నారు ఇక్కడ?
నేను ఇమ్యూనిటీ బూస్ట్ తీసుకున్నా. గత నేను టూ మంత్స్ నుంచి నేను ఈ ఫుడ్ ఇమ్యూనిటీ ఫుడ్ తీసుకుంటున్నాను. నేను జిమ్ చేస్తాను. నేను రాగానే జిమ్ అయిపోనే వచ్చి ఇమ్యూనిటీ ఒక రౌండ్ వేసి ఇమ్యూనిటీ బూస్ట్ తీసుకుంటా. ఇది అధికంగా స్వచ్ఛమైన ఫుడ్. ఇది జన్యుల్లో ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కెమికల్స్ లేకుండా ఆయిల్ బిల్కుల్ ఏముండదు.
కెమికల్స్ ఏం లేవా ఇందులో?
గత ఈ ఫుడ్ ఏంటంటే ఎంతోమంది వచ్చి ఈ ఫుడ్ ఈ తెలంగాణలో మంచి ఫేమస్ అవుతుంది ఇది. ఎందుకంటే వేరే మండలాల్లోకి వెళ్ళి వచ్చి ట్రైనింగ్ తీసుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. దీనివల్ల ఫుడ్ ఏంటంటే ఆయిల్ ఉండదు, మినిమం ఆయిల్ లేకుండా స్వచ్ఛమైన ఫుడ్ ఇది. ఏ జొన్నలు సద్దలు ఆయిల్ లేకుండా ఏదన్నా కానీ ఇమ్యూనిటీ పెంచడానికి ఇప్పుడు తాగినామంటే మధ్యాహ్నం దాకా ఫుడ్ కాదు. ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్ ఇది. ఎందుకంటే దీనివల్ల స్వచ్ఛమైన ఫుడ్ ప్రజలకి చాలా వచ్చి ఇప్పుడు ఇలాగిట మంత్రి కలిసిపోయిండు, మంత్రి కూడా తినిపోయిండు, చాలా మంచిగా ఉందని చెప్పిండు. అందువల్ల చాలా మంచి ఫుడ్.
ఇంకో సార్ ఉన్నాడు ఆరోగ్యాభిలాషి, ఇక్కడ అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్ మీరు ఇక్కడ ఏం తీసుకున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ఇమ్యూనిటీ బూస్ట్ అని వాళ్ళు చెప్తాను. ఈరోజు ఫస్ట్ టైం వచ్చిన, చాలా చాలా బాగుంది.
ఫస్ట్ టైం వచ్చింది. ఎవరు చెప్తే వచ్చారు మీరు ఇక్కడికి?
ఇగో మా ఫ్రెండ్స్ చెప్తే వచ్చినాం.
వాళ్ళు ఏం తీసుకున్నారు?
వాళ్ళు కూడా అదే ఇమ్యూనిటీ బూస్ట్ అని తీసుకున్నారు. బాగుంది చాలా.
వేరే ఐటమ్స్ ఏం తినలేదా ఇక్కడ?
ఏం తినలేదు, ఇదే ఫస్ట్ టైం ఈరోజే వచ్చిన.
బాగుందా ఇమ్యూనిటీ బూస్ట్?
బాగుంది బాగుంది.
మరొక ఇక్కడ చూసినట్లయితే మనకి ఇందులో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ సాంబార్ ఉన్నది. ఇది కూడా అనేక రకాలైనటువంటి ఇంగ్రీడియంట్స్ తోటి యొక్క సాంబార్ అయితే తయారు చేసిర్రు. ఏంటి సార్ ఇది? కొర్రల జావా. ఇది కొర్రల జావా అనేటువంటిది కూడా బాగున్నది. అదేవిధంగా ఇక్కడ మనకు ఇంకొకటి ఏం సార్ ఇది?
కొర్రల పొంగల్ సార్, ఇది
కొర్రల పొంగల్. అదేవిధంగా మనకి ఇక్కడ ఇప్పటికీ 3 ఐటమ్స్ అయిపోయినాయి. అదేవిధంగా ఇది వచ్చేసి సామల పొంగల్.
సామల పొంగల్ సార్. వేడి వేడిగా వేడి వేడిగా ఉంటుంది మార్నింగ్, చాలా బాగుంటుంది.
ఓకే, సామల పొంగల్ ఉంది. ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి.
ఇది చద్దన్నాలు సార్, ఇది రాగి చద్దన్నం,
ఇది వచ్చేసి చద్దన్నంలో ఇది రాగి చద్దన్నం. ఇది ఈ రాగి చద్దన్నం అనేటువంటిది హెల్త్కు చాలా మంచిది, బొక్కలకి కూడా చాలా బాగుందని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా జొన్నలు ఇవి వచ్చేసి ఇందులో గ్లూకోజ్ లెవెల్స్ అనేటువంటివి తక్కువగా ఉంటాయి.
జొన్న చద్దన్నం,
ఈ జొన్న అనేటువంటిది హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి అరికెలు, మిల్లెట్స్తో చేసినటువంటి అరికెలు, ఇది కూడా చాలా బాగుంది.
మిల్లెట్ చద్దన్నం,
అన్నీ కూడా ఇక్కడ చూసినట్లయితే మనం ఇక్కడ రైస్ రెగ్యులర్ చద్దన్నం ఇది.
రెగ్యులర్ చద్దన్నం,
అయితే ఇక్కడ చూసినట్లయితే మనం ఈ యొక్క పాత్రలన్నీ కూడా మట్టి పాత్రలతో చేశారు. ఎక్కడ కూడా ఇక్కడ స్టీల్ కానీ కెమికల్కి సంబంధించినవి కానీ ఎలాంటివి వాడకుండా ఓన్లీ మట్టి పాత్రలతో చేసినటువంటి వాటిలో వండుకొని తీసుకొని వచ్చి ఇక్కడ నేచురల్గా మన పూర్వకాలంలో ఏ విధంగానైతే వంటలు చేశారో ఆ విధంగా మనం ఇక్కడ ఈ యొక్క ఫుడ్ అనేటువంటిది మన చద్దన్నం స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ మనకి లడ్డూలు కూడా ఏర్పాటు ఉన్నాయి. ఇక్కడ ఈ లడ్డూలు అన్నీ కూడా వితౌట్ కెమికల్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి నువ్వుల లడ్డూలు, అభిషేకం.
అవిసె గింజలు, నువ్వు
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఇవి గుమ్మడి గింజలు, ఆ జీరా, అదేవిధంగా ఇక్కడ ఇంకా మనకి చాలా రకాలైనటువంటి ఇది సూపు. ఇప్పుడు చెప్పినటువంటి ఇప్పుడు ఆరోగ్యాభిలాషాలు ఎవరైతే తీసుకున్నారో ఇది కూడా సూప్ అంట. ఇది ఇమ్యూనిటీ బూస్ట్, ఇది చాలా హెల్త్కు చాలా బాగుంటుందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రాజ్మా, ఇది కూడా చాలా హెల్త్కు చాలా బాగుంటుంది. ఈ రాజ్మా తినడం వల్ల మనకి మార్నింగ్ ఒక ప్లేట్ తిన్నట్లయితే మధ్యాహ్నం వరకు కూడా మనకి ఆకలి కాదు. అంతేకాకుండా ఇక్కడ మరొక ఆరోగ్యాభిలాషి ఉన్నాడు ఇక్కడ, అతను అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు? ఈ యొక్క ఫుడ్ ఎన్ని రోజుల నుంచి తింటున్నారు ఇక్కడ?
నేను ఇక్కడికి రావడం ఒక వారం రోజులకి వెళ్ళి వస్తున్నాను.
ఓకే
ఆరోగ్యరీత్యా చాలా మంచిది. పొద్దున్నే రాగి అన్నం, రాగి సద్ది, రాగి ముద్ద పెడతారు.
ఓకే
తర్వాత ఒక లడ్డు తీసుకుంటాను.
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రైట్, ఇక్కడ మనకి చూసినట్లయితే ఇవన్నీ కూడా దాదాపుగా ఇక్కడ ఒక 10 రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అంటున్నారు. మరొక ఆరోగ్యాభిలాషి ఉన్నాడు. అన్నగారు చెప్పండి, ఏం తీసుకెళ్తున్నారు మీరు?
ఏమో సార్, పార్సల్ తీసుకుపోతున్నా సార్, పార్సల్ తీసుకుపోతున్నా.
పార్సల్ తీసుకుపోతురా? ఎప్పటి నుంచి తీసుకుపోతున్నారు? ఎట్లా ఉంది?
ఇదివరకు వచ్చి తినేది కానీ ఇప్పుడు టైం సరిపోతలేదు. ఫోన్ నెంబర్ తీసుకురా, రేపటి నుంచి నాన్ స్టాప్ చేస్తున్నా.
ఆహా, బస్సు డ్రైవరా మీరు?
ఇక బస్ ఆపిస్తే ఇస్తారా? Bus driver sir.
Okay, bus ఆపి మరి ఇక్కడికి వచ్చి తీసుకొని పోతారు.
బస్ స్టాండ్లో ఆపి ఇక్కడికి వచ్చిన.
బస్ స్టాండ్ ఎందుకు మరి ఇదే తింటారు, వేరే తినొచ్చు కదా, ఆరోగ్యం మంచిగా ఉంటుందని తింటున్నారు.
ఇది తింటే మంచిది సార్, ఆరోగ్యం మంచిగా ఉంటుందని. టిఫిన్ ఇడ్లీ దోశ అన్నీ బంద్ చేసినాయి.
ఎక్కడ మీది స్వస్థలం?
మాది కట్టగూరు మండలం మునుకుంట్ల సార్.
మునుకుంట్ల. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఫుడ్ అంటే డ్యూటీలు కానీ ఫుడ్ ఇక్కడ బాగుంటుందని వచ్చి తీసుకుపోతున్నారు.
లే డ్యూటీలో నల్గొండ. ఇక్కడ తిని మధ్యాహ్నం 3ంటికి పోయి ఇంటికి అన్నం తింటా.
ఆహాహా, ఓకే, చాలా బాగుంటుంది హెల్త్.
అదే మంచిగా ఉంది సార్.
ఓకే, మనకు ఇక్కడ మరొక ఆరోగ్యాభిలాషి ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఇక్కడ తిన్న కంచి కుట్టు తిన్న కంచి మంచిగా మంచిగా అనిపించింది నాకు.
ఫుడ్ తినడం వల్ల నీకేమైనా మంచిగా అనిపించిందా? ఏమనిపించింది?
మంచిగా నడకొచ్చింది, బలం మంచిగా శక్తి వచ్చింది, మంచిగా నడుస్తున్నా,
అంటే ఎంత ముందుకు ఏమైనా ఉండేనా మీకు?
పక్షవాతం వచ్చింది.
పక్షవాతం వచ్చింది. ఓకే,
ఇక్కడ తిన్న కంచి మంచిగా అవుతుంది,
పక్షవాతం వస్తే ఇవి తినడం వల్ల మీకు మంచిగా నడవడం వచ్చింది.
మంచిగా మంచిగా నడవడం వచ్చింది. అంత మంచిగా ఉంది, ఆరోగ్యం మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా అనిపించింది, మంచిగా బలం ఉంది, మంచి శక్తి ఉంది, మంచిగా అనిపిస్తుంది నాకు.
మందులు ఏమైనా అంటే నీకు మంచిగా అనిపించింది, బలం ఉంది. ఓకే, ఎన్ని నెలల నుంచి తింటున్నారు?
నేను
3 నెలల నుంచి.
మొన్న మంచిగా ఉంటే కుట్టు మంచిగా ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంది, మంచిగా ఉంటున్నా, అందరం తింటున్నా, మంచిగా అవుతున్నా, మంచిగా నడుస్తున్నా.
మనకి ఇక్కడ మరొక ఆరోగ్యాభిలాషి ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ?
నేను ఒక 3 మంత్స్కి వెళ్ళి వస్తున్నాను. ఫుడ్ బాగా హెల్తీగా ఉన్నది. మనకు బాడీకి కావాల్సిన పోషకాలు అన్నీ దాంట్లో ఉంటున్నాయి. ప్లస్ ఇది తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యం కూడా మంచిగా హెల్తీగా అనిపిస్తున్నది. చాలా బాగుంది. చద్దన్నం, మన చద్దన్నం అనేది కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇంకా చాలామందికి ఇట్లాంటి విషయాలు తెలియజేసి అందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని కోరుకుంటున్నాను.
మరొక సార్ ఉన్నాడు ఇక్కడ, తనను అడిగి తెలుసుకుందాం. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎట్లా ఉంది ఫుడ్?
నేను ఇది స్టార్టింగ్ నుంచి వస్తున్నాండి. చాలా మంచిగా ఈ సద్దన్నం అనేది మంచిగా ఈ మట్టి పాత్రల్లో తీసుకొస్తారు కాబట్టి చాలా బెటర్, అసలు ఎక్సలెంట్ అనుకో. ఆరోగ్యపరంగా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా అది నార్మల్కి వస్తుంది. మన మెడిసిన్ లేకుండా కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. రేటు కూడా చాలా తక్కువ ఉంది. 30 రూపాయలు అంటే పెద్ద ఏమొస్తుంది, బయట టిఫిన్ చేయాలంటే కూడా 30-40 రూపాయలు పెట్టవలసి వస్తుంది. అది ఆయిల్ ఫుడ్, అది కెమికల్, హెల్త్ పరంగా దానివల్ల ఎఫెక్ట్ వస్తుంది. కానీ ఇది తినటం వల్ల చాలా మంచిగా ఉంది. జావ కూడా అరికెల జావ అయితేంది, కొర్రల జావ అయితేంది. జావ వల్ల కూడా మంచి ఆరోగ్యంగా ఉంది. నేను ఇప్పుడు మెడిసిన్ కూడా ఏం వాడతలేను, చాలా మంచిగా ఉంది, బెటర్ అయిన ఆరోగ్యంగా ఉంది. మెడిసిన్ ఏం వాడతలేను సార్, ఇక షుగర్ ఉండే నాకు నార్మల్కి వచ్చింది. నేను మెడిసిన్ అనేది బంద్ చేసిన, ఓన్లీ ఫుడ్ వల్ల వచ్చింది. ఫుడ్ వల్ల వచ్చింది. నేను బయట టిఫిన్లు కూడా అప్పుడప్పుడు చేసేవాడిని, కానీ ఆ టిఫిన్లు బంద్ చేసిన, ఛాయ్ కూడా బంద్ చేసిన. ఛాయ్ కూడా అసలు ఈ బెల్లం ఛాయ్, చక్కెర ఛాయలు, ఈ ఛాయలు కూడా బంద్ చేసిన. ఏమున్నా తాగాలనిపిస్తే అరికెల ఈ జావ తాగుతున్నా, ప్లస్ ఈ సద్దన్నం తింటున్నా, ఆరోగ్యం మాత్రం బెటర్ సార్.
ఇక్కడ సార్ చెప్తున్నది ఏంటంటే ఈ ఫుడ్ తినడం వల్ల నేను షుగర్కి సంబంధించి గోళీ కూడా బంద్ చేశాను. గోళీ బంద్ చేసి నేను ఈ కేవలం ఫుడ్ వల్లనే నేను ఈ యొక్క డైట్ మెయింటైన్ చేస్తున్నా, నాకు చాలా ఆరోగ్యంగా ఉందని చెప్తున్నా. మరొక సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ ఎలా ఉంది ఇది?
Good morning all of you. చాలా బాగుంది. రెగ్యులర్గా టిఫిన్ కంటే ఆరోగ్యానికి హెల్త్ పరంగా కానీ ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితులలో జీవనశైలిలో ఈ షుగర్స్ అని డయాబెటిక్స్ ఇవన్నీ ఏంటంటే రెగ్యులర్గా చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే రొటీన్గా అదే పాత పద్ధతిలో ఏంటంటే మనకు సద్దన్నం అని పెట్టడం జరిగింది. మేము రెగ్యులర్గా వస్తుంటాం. చాలా బాగుంది. హెల్త్ పరంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంది. గ్యాస్ ట్రబుల్స్ కానీ డయాబెటిక్స్ కానీ జనరల్గా ఏంటంటే ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. రెగ్యులర్గా ఏంటంటే రొటీన్గా మనం తినే కాకుండా ఇక్కడ ఈ చద్దన్నంతో ఏంటంటే అన్నీ రాగి పాత పద్ధతిలో జొన్న సగ్గ ఆ విధంగా ఏంటంటే మనకు హెల్త్ఫుల్ మార్నింగ్ ఏంటంటే మంచిగా అందిస్తున్నారు. Thank you సద్దన్నం.
మరొక సార్ ఉన్నాడు, తను అడిగి తెలుసుకుందాం. సార్ ఎన్ని రోజుల నుంచి తింటున్నారు మీరు ఈ ఫుడ్ అనేది?
దగ్గర దగ్గర స్టార్టింగ్ నుండి ఈ ఫుడ్ నేను తింటా ఉన్నాను. చాలా అద్భుతంగా ఉంది. రిజల్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అంటే నేను 100 కిలో ఎబో ఉండే వెయిట్ లాస్, ఇప్పుడు నేను 80, 79 వరకు కూడా వచ్చాను. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం ఈ ఫుడ్ తీసుకున్న తర్వాత 1 o'clock 2 o'clock వరకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా బాడీ కూడా యాక్టివ్గా ఉంది. వెనకటికి మన వాళ్ళు ఇట్లా ఈ ఫుడ్ మెయింటైన్ చేయడం వల్ల 100 సంవత్సరాలు ఎట్లా బతికిరు అనేది ఇది ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఇది ఇంకా చాలా పట్టణాల్లో విస్తరించి అద్భుతంగా ప్రజలకు సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి యాదగిరి సార్ని కోరుతా ఉన్నాను.
సార్ మీరు ఇక్కడికి ఏం తీసుకోపోతానికి వచ్చారు?
మిల్లెట్స్.
జొన్న చద్దన్నం ఆల్ మిక్స్ విత్ కర్డ్. చద్దన్నం ఆల్ మిక్స్.
సారీ, తిన్నాం, చాలా బాగుంది, మంచిగా ఉంది.
మిల్లెట్స్ ఎక్సలెంట్. టేస్ట్ ఎంత బాగుందంటే ఆ మామూలు మన టిఫిన్స్కి రెగ్యులర్ తినేదానికంటే కూడా చాలా మంచి టేస్ట్ ఉంది. ఎంజాయ్ చేయొచ్చు. లేదు లేదు, మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం. హైదరాబాద్లో మొన్న ఏదో టీవీలో చూసాము, దానికోసము ఇక్కడ మదర్ ఫాదర్ వాళ్ళు ఉంటారు, వచ్చి ఇది కంపల్సరీ చూడాలనేసి వచ్చి తీసుకొని పోతున్నాం పర్సన్.
చెప్పవచ్చు మనం ఇక్కడ ఈ స్టాల్ని మన ఎక్కడో యూట్యూబ్లోనో టీవీలోనో చూసి మరి నల్గొండకు వచ్చిన సందర్భంగా ఇక్కడికి వచ్చి కూడా మరి ఈ యొక్క స్టాల్ని సందర్శించి ఈ యొక్క ఫుడ్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఫుడ్ స్టాల్ నిర్వాహకుడు, మన చద్దన్నం నిర్వాహకుడు మరి గిరిగారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క స్టాలు ఇక్కడ ఏర్పాటు చేసి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
సార్, నల్గొండ ఆరోగ్య మిత్రులందరికీ నమస్కారం సార్. ఇక్కడ ఈ చద్దన్నం స్టాల్ అనేది మేము మొదలుపెట్టి ఒక 10 నెలలు కంప్లీట్ అయింది సార్. 11వ నెల నడుస్తున్నది. ఆల్ ఓవర్ తెలంగాణలో ఈ ప్రోబాక్టీరియా అనే ఫుడ్ టోటల్గా మనం మర్చిపోయినాం, సద్దన్నం అనే కాన్సెప్ట్ని మర్చిపోయినాము. దీన్ని మార్కెట్లో తేవాలి, మంచి అందరి ఆరోగ్యాలు సరిచేయాలని ఒక ఆకాంక్షతోని తెలంగాణ స్టేట్లోనే నల్గొండ జిల్లాలో మొదలుపెట్టినాం సార్. ఇది మొట్టమొదటి స్టాలు తెలంగాణలో. ఇట్లాంటి ప్రోబాక్టీరియా ఫుడ్ మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా అందించడం లేదు. ఆ ప్రోబాక్టీరియా అనేది మన కడుపులోకి పోవట్లే కాబట్టి కడుపులో అన్ని రోగాలు డెవలప్ అవుతున్నాయి సార్. మనం పొద్దు పొద్దుగాల ఈ ప్రోబాక్టీరియాని కడుపులోకి ఇస్తే బాడీలో ఉన్నటువంటి అన్ని డిసీజెస్ ఆటోమేటిక్గా మన శరీరంలో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. మరి ఆ ప్రోబాక్టీరియా ఎక్కడ ఉంటుంది, ఎక్కడ దొరుకుతుంది, అసలు ఎట్లా తయారు చేయాలంటే వెనకట మన వాళ్ళు చద్దన్నం అనేది తినేది సార్. మనం ఇప్పుడు మర్చిపోయి ఈ టిఫిన్స్ మాయలో పడి బాగా టిఫిన్స్ చేస్తున్నాం. ప్రతి టిఫిన్ కూడా కెమికలైజ్ అయింది సార్. టేస్టింగ్ సాల్ట్ వాడతారు దాంట్లో, అది చాలా ప్రమాదకరం, మంచి హానికరమైన చాలా డేంజరస్ రసాయనం అది.
సార్ మీరు ఇవన్నీ చెప్తున్నారు, మీరు ఏం చదివారు, దీని మీద ఎలాంటి స్టడీ చేశారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను చదివింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ సార్. యాక్చువల్ అయితే నేను యోగా మాస్టర్ని. ఒక 10 ఏళ్ళ నుంచి నల్గొండలో యోగా నేర్పుతున్నాను. నాకు ఒక ఇన్స్టిట్యూట్ ఉంది సార్. ఆ యోగాలో నుంచి ఒక న్యాచురల్ వైపు, ప్రకృతి వైపు అడుగులు పడి దాంట్లో నుంచి పుట్టిన ఫుడ్ సార్ ఈ చద్దన్నం అనేది. నేను యాక్చువల్లీ యోగా మాస్టర్ని అట్లా సార్.
దీని మీద ఎంత స్టడీ చేసి మీరు
చద్దన్నం అనే టాపిక్ మీద అంటే యాక్చువల్లీ ఒక మనిషి బతకాల్సిన వయసు 120 ఇయర్స్ సార్. ఇప్పుడు భారతదేశ వయసు 63 ఏళ్ళకు పడిపోయింది. ఎందుకు పడిపోయింది? మనకే ఎందుకు ఇన్ని రోగాలు వస్తున్నాయి? బీపీ, షుగరు, థైరాయిడ్ ఇన్ని మనకే వస్తున్నాయి. భూమి మీద ఉన్న ఏ జీవికి రావడం లేదు ఎందుకని ఒక రీసెర్చ్ నేను చేస్తే దాంట్లో తేలింది ఏంటంటే మనం సరైన ఆహారం తీసుకోవడం లేదు. ఆహారం అని మర్చిపోయినాం. ఆహారాన్ని మర్చిపోయి అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నాం. మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో మళ్ళీ అక్కడికే పోయి వెతకాలనే ఒక కాన్సెప్ట్తోని ఆహారాన్ని మర్చిపోయినాం. మళ్ళీ మంచి ఆహారాన్ని తీసుకుంటే మంచి ఆరోగ్యం వస్తుందని ఈ చద్దన్నం అనేది ఒక ఒక విషయాన్ని తీసుకొని చద్దన్నాన్ని డెవలప్ చేసి ఇక్కడ నల్గొండలోనైతే స్టార్ట్ చేసినాం సార్ మొట్టమొదటిసారిగా.
రెస్పాన్స్ ఎలా ఉంది వచ్చేటువంటి పబ్లిక్ నుంచి?
రెస్పాన్స్ ప్రతిస్పందన అయితే చాలా బాగుంది సార్, వండర్ఫుల్గా ఉంది. ఎందుకంటే ఇది తిన్న వాళ్ళకు 2-3 రోజుల్లో బాడీలో ఏదో ఒక మార్పు, ఒక చేంజ్, ఒక మంచి బాడీలో ఒక మంచి వాతావరణం క్రియేట్ అయ్యి తనకు తాను ఫీల్ అయ్యి ప్రత్యక్షంగా అనుభవించి ఆ మార్పుని ఆ బాడీలో మంచి ఆరోగ్యకరమైన మార్పు స్టార్ట్ అయ్యి ఇక్కడికి చాలామంది వస్తున్నారు మన కాడికి. మన ఫుడ్ ఖచ్చితంగా సార్ 21 డేస్ మన ఫుడ్ కాక తీసుకోగలిగితే, ఈ ప్రోబాక్టీరియా ప్రోబయోటిక్స్ అనే ఫుడ్ మన కడుపులోకి ఇవ్వగలిగితే బీపీ షుగరు నార్మల్ అవుతుంది సార్. చాలామందికి, వందల మందికి మన దగ్గర దగ్గర ప్రాక్టికల్గా ఇక్కడ రుజువైంది సార్ అదైతే. అవును సార్.
ఇప్పుడు ఈ యొక్క స్టాల్ ఫుడ్ కావాలంటే ఓన్లీ నల్గొండలో దొరుకుతుందా, మరి ఎక్కడైనా ప్లేస్లో మీరు పెట్టారు ఇవన్నీ?
ఈ ఫుడ్ మొదటిసారిగా నల్గొండలో పెట్టినాం సార్. మన నల్గొండలో పెట్టిన ఒక 10 నెలల తర్వాత చాలా దిక్కుల నుంచి, చాలా ఏరియాల నుంచి చాలామంది వచ్చారు సార్. ఈ ఫుడ్ ఇంత ఆరోగ్యకరంగా ఉంది, చాలామందికి బీపీ షుగర్ తగ్గుతుంది. మీరు నల్గొండలో స్టార్ట్ చేశారు, నల్గొండకి పరిమితం చేయకండి, మా ఏరియాలో కూడా కావాలి, మాకు కూడా కావాలి, మా ఏరియాలో కూడా చాలామంది బీపీ షుగర్ పేషెంట్లు ఉన్నారు, దీన్ని మా కాడ కూడా స్టార్ట్ చేయండి సార్ అని చాలామంది వచ్చి కస్టమర్స్ ఆరోగ్య శ్రేయాభిలాషుల డిమాండ్ మేరకు మేము కూడా చాలా ఏరియాలో ఫ్రాంచైజ్ ఇస్తున్నాం సార్. అట్లా నకిరేకల్లో స్టార్ట్ అయింది సార్ ఒక ఫ్రాంచైజీ, 2 నెలలు అవుతుంది. తర్వాత మిర్యాలగూడలో స్టార్ట్ అయింది, హాలియాలో స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండింగ్లో బయట చాలా హోటల్స్ 5 స్టార్ అని చెప్పేసి చాలా చాలా హంగామాతోటి టిఫిన్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. మరి అలాంటిది కాకుండా మీరు నైట్ వండి మార్నింగ్ పెడుతున్నారు. అసలు ఏముంది ఇందులో స్పెషాలిటీ ఏమున్నది మార్నింగ్ పెట్టడం వల్ల?
సార్ వాస్తవానికి మోడర్న్ ఫుడ్లో అంత మోసమే సార్. మనం మోడర్న్ ఫుడ్ అనుకుంటున్నాం కదా, దాంట్లో మొత్తం మోసమే, దాంట్లో ఏముండదు సార్, మొత్తం కెమికలే సార్. ఆ కెమికల్ ఉండడం వల్ల అందరి ఆరోగ్యాలు విచ్ఛిన్నమైపోయి అందరికీ అనేకమైన రోగాలతో బాధపడుతున్నారు. ఇది మనం ఈ 4 మట్టి కుండలు ఏం చేస్తామంటే నైటే వండేసి నైటే గోరువెచ్చని పాలేసి తోడేస్తాం సార్. తోడేయడం వల్ల నైట్ అంతా మంచి ప్రోబాక్టీరియా, ప్రోబయోటిక్స్, దాంట్లో ఉన్నటువంటి ఐరన్, కాల్షియము, పొటాషియము, మాంగనీస్ అన్నీ కూడా నైట్ నైట్ 3 రెట్లు డెవలప్ అవుతాయి సార్. 3 రెట్లు డెవలప్ అయ్యి మంచి ఔషధ గుణాలని పొద్దుగాల తయారు చేసుకుని ఉంటుంది. దాన్ని పొద్దు పొద్దుగాల మనం తీసుకోవడం వల్ల మన పొట్టకి మంచి అమృతాన్ని ఇచ్చిన వాళ్ళమైతాం. అది పొట్టలోకి పోతే అన్నీ కూడా పొట్టలో ఉన్న ఆల్ డిసీజెస్, అన్ని వ్యాధులు కూడా ఆటోమేటిక్గా న్యాచురల్గా మన బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతాయి సార్. అంత అద్భుతమైన మంచి ఫుడ్ ఈ చద్దన్నం సార్. చద్దన్నాన్ని మనం కంటిన్యూగా తినగలిగితే, రోజు చద్దన్నం వాడగలిగితే చద్దన్నంతో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి బీపీ, షుగర్, థైరాయిడ్ అయితే కంటికి కనిపించకుండా మన దూరం మన బాడీలో నుంచి వెళ్ళిపోతాయి సార్. సూర్యాపేటలో మన సద్దన్నం ఫ్రాంచైజీని ఒక డాక్టర్ గారే తీసుకొని నడిపిస్తున్నారు సార్, డాక్టరే. ఎందుకంటే దీని యొక్క గొప్పతనం తెలిసి ఇది మంచి ఫుడ్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని డాక్టర్ గారే తీసుకొని సూర్యాపేటలో మన సద్దన్నం స్టాల్ని అక్కడ మూవ్ చేస్తున్నారు సార్.
అట్లా 4 ఏరియాలలో చద్దన్నము ఫ్రాంచైజ్ మొదలైనవి. చాలా అద్భుతంగా చాలా మంచిగా నడుస్తున్నాయి. ఫ్యూచర్లో కూడా చాలా ఏరియాలో బుక్ అయినాయి. చాలా దిక్కుట్లో కూడా త్వరలో మొదలు పెట్టబోతున్నాం. అన్ని తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో మన చద్దన్నం స్టాల్ అనేది అన్ని దిక్కుట్లో మొదలు పెడుతున్నాం సార్. మంచి ప్రతిస్పందన, మంచి రెస్పాన్స్ అయితే అన్ని దిక్కుట్ల నుంచి మనకు చాలా బాగా అద్భుతంగా లభిస్తుంది సార్.
ఈ ఫ్రాంచైజీకి ఏమైనా ఖర్చు అవుతుందా? దేనికి ఏమైనా
ఖర్చు అంటే ఇక్కడ ఉన్న సెటప్ మొత్తం మేమే ఇచ్చేస్తాం సార్. ఎందుకంటే ఈ ఫండమెంటల్గా దీని మీద ఎవరికి అవగాహన లేదు కాబట్టి ఈ సెటప్ అంతా నేనే ఇచ్చేసి ట్రైనింగ్ ఇచ్చేసి మన ఫార్ములా ఇచ్చేస్తాం సార్. దానికోసం మినిమంగా ఒక 85,000 కాస్ట్ అవుతుంది సార్. ఆ కాస్ట్ కూడా మీరు తీసుకుంటే 1 మంత్లో క్లోజ్ అయిపోద్ది, 1 మంత్లో తీరిపోద్ది. చాలా ట్రెండింగ్లో మంచి హెల్తీ బిజినెస్ సార్ మనది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎక్కడైనా హైదరాబాద్లో రేపు 31 తారీఖు నాగోల్లో స్టార్ట్ అవుతుంది సార్. నాగోలు బాల్నగర్లో కూడా 2 స్టార్ట్ అవుతుంది. ఒక 7-8 హైదరాబాద్లో బుక్ అయినాయి, త్వరలో అక్కడ కూడా స్టార్ట్ అవుతున్నాయి సార్.
ఈ యొక్క ఫుడ్ తినడం వల్ల చాలా రోగాలు, సర్వరోగ నివారణలుగా ఈ యొక్క ఫుడ్ అయితే పనిచేస్తుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడి వాడి చాలామంది ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ యొక్క ఇంగ్లీష్ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి. అలాంటిది ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల ఎలాంటి మందులు లేకుండా కేవలం ఫుడ్తో మాత్రమే ఈ యొక్క ఫుడ్ తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ కావచ్చు, పెరాలసిస్ కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, ఇంకా తదితరమైనటువంటి అన్నీ కూడా నయమవుతున్నాయని మన స్టాల్ నిర్వాహకుడు చెప్తా ఉన్నాడు. ఈ యొక్క మన చద్దన్నం అనేటువంటి ఫుడ్ ఏదైతే ఉందో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లాలో ఈ యొక్క స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క స్టాల్ అనేటువంటిది చాలామంది ఆరోగ్యాభిలాషులకి వాళ్ళ డయాబెటిక్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలు ఏవి ఉన్నా కూడా మినిమం 21 డేస్లో తన యొక్క ఆరోగ్యం అనేటువంటిది బాగుంటుంది. పెరాలసిస్కి సంబంధించినటువంటి డిసీజ్ వచ్చినా కూడా ఈ ఫుడ్ తీసుకున్న తర్వాత 21 రోజులకి తన యొక్క కాళ్ళు అన్నీ కూడా బాగున్నాయి, అంటే రిజల్ట్స్ అనేటువంటిది చాలా బాగుందని చెప్తా ఉన్నారు. కాబట్టి మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ శాతం ప్రతి 100 మందిలో 90% మంది డయాబెటిక్ రోగులే ఉన్నారు. ఎందుకనగా దీంట్లో ఆయిల్ ఫుడ్, గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ మామూలుగా బయటి సెంటర్లో చూసినట్లయితే అందులో అన్నీ కూడా కెమికల్స్తో ఇంజూర్ అయి ఉంటున్నాయి. ఇక్కడ తీసుకున్నట్లయితే ఎటువంటి కెమికల్ ఇంజూర్ లేకుండా నేచురల్గా బాడీకి హాని లేకుండా ప్రోబయాటిక్తో ఉన్నటువంటి ఫుడ్ అయితే ఉందని చెప్తూ ఉన్నారు మన చద్దన్నం వ్యవస్థాపకులు గిరి గారు. వీడియో జర్నలిస్ట్ క్రాంతితో సైదులు, నల్గొండ.